He came into the world.
అందరికీ వందనాలండి. ఈ ఉదయకాల సమయంలో మంచి పాటలు పాడుకున్నాం. ఒక మంచి విషయాలు దేవుని బైబిల్ గ్రంథం నుంచి తెలుసుకుందాం. దేవుని బైబిల్ గ్రంథము అనగానే మన కోసం దేవుడు రాయించినటువంటి ఒక పుస్తకము, లేదా దేవుని ప్రేమ, మనిషి ఎలా ఉండాలి, ఏం చేయాలి, అసలు మనిషి ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా ఉంటే దేవునికి నచ్చుతుంది, ఇలా చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో దేవుడు మన కోసం రాయించాడు. హలో, మంచిదండి. ఇలా దేవుడు ఎన్నో విషయాలు మన కోసం బైబిల్ గ్రంథంలో రాయించాడు. ఇవన్నీ ఎవరి కోసము అంటే మనుషులు లేదా తన పిల్లలు ఎలా ఉండాలి, ఎలా ఉంటే పరలోక రాజ్యం చేరుతారో తెలుసుకోవడానికి ప్రవక్తలైనను, ఎంతోమంది గొప్ప భక్తులైనను, అపోస్తలులు ఎంతోమంది బైబిల్ గ్రంథాన్ని రాశారు. వాళ్ళు రాస్తున్నప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుని ఏమనుకుంటున్నాడు, ఎలా మనుషులు ఉండాలనుకుంటున్నాడు, అసలు ఎలా ఉన్నారు, ఎలా ఉంటారు అనే విషయాలు గ్రహించడానికి. మన ముందున్న అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథం సంపూర్ణం చేయబడింది. అంటే దేవుడు ఏ ఏ కాలంలో ఎలా ఉన్నాడు, మనుషుల గురించి ఎలా ఆలోచించాడు, మనుషులు ఎలా ఉంటే నిజంగా పరలోక రాజ్యానికి వెళతాడు అనే విషయాలను మనము ప్రతిరోజు నేర్చుకోవాలి. మనం నేర్చుకోవడమే కాదు, మన కుటుంబంలోని ప్రతి మనుషులకు, చిన్నపిల్లలకు, పెద్దలకు అందరూ నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అందులో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. బైబిల్ గ్రంథం చాలా గొప్పదండి. బైబిల్ గ్రంథం అంటే ఒక కేవలం పుస్తకంగా కాకుండా దేవుని మనసుగా మనం భావించి చదువుకోవాలి, నేర్చుకోవాలి. కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. అసలు దేవుడు తల్లిదండ్రులకు ఎలాంటి విధులు ఇచ్చాడు, మనుషులు ఎలాంటి వారు, మనుషులు అంటే ప్రస్తుతం ఉన్న కుటుంబంలోని తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఎలా ఉంటే దేవునికి నచ్చుతుంది అని ఒకసారి ఆలోచిస్తే, ప్రపంచ మానవాళిని చూస్తే ప్రపంచమంతా కొన్ని భ్రమలు నిజమని నమ్ముకొని నిజమని భావిస్తూ ముందుకు వెళ్తూ ఉంది. అవి ఏంటి అంటే, నేను జీవించేంత కాలము డబ్బు ఉంటే సరిపోతుంది, మంచి ఆస్తి ఉంటే సరిపోతుంది, ఇల్లు ఉంటే సరిపోతుంది, అలాగే ఉద్యోగము లేదా బంధుబలగము, మంచి పేరు ప్రఖ్యాతలు ఇవన్నీ ఉంటే సరిపోతుంది. మంచికి తర్వాత మరణించిన తర్వాత ఇవన్నీ వెంట వస్తాయా అని ప్రశ్నిస్తే చాలామందికి తెలుసు నిజంగా అవి రావు అని. అయినా కూడా వాటి వెంట మనిషి పరిగెడుతూనే ఉన్నాడు. అసలు మనిషి ఎలాంటి వారు అని ఒకసారి బైబిల్ని అడిగితే కాలానుగుణంగా క్రొత్త నిబంధనలో అపోస్తలుల పౌలు గారు తిమోతికి వ్రాస్తూ మనుషులు ఎలాంటి వారు, వారి మనసు ఎలాంటిది, వాళ్ళ బిహేవియర్ అంటే వారి యొక్క ప్రవర్తన ఎలాంటిది అని ఒకసారి బైబిల్ని మనం అడిగితే బైబిల్ గొప్పగా సమాధానం ఇస్తుందండి. అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము రెండు నుంచి చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము రెండు నుంచి, ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదులు, అజితేంద్రియులు, క్రూరులు ఆ క్రూరులు, సజ్ సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు.
ఏలయనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదులు, అ- అజితేంద్రియులు, క్రూర స్వజ స్వజన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును నెక్కువగా ప్రేమించువారు.
చాలండి. ఈ విషయాలన్నీ ఎవరి గురించి మాట్లాడుతున్నాడు భక్తులైన పౌలు గారు? మనుషుల గురించే. మనుషులు అంటే మనమే కదండి. ఇక్కడ రాస్తున్నది తిమోతికి అంటే అక్కడున్న క్రీస్తును నమ్మిన వారికే కదా. ముఖ్యంగా క్రీస్తును నమ్మిన వారికి లేదా తిమోతి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క సంఘంలో ఉన్నటువంటి మనుషుల గురించి మాట్లాడుతున్నాడు. అలాగే ఈ మనుషులందరి ప్రపంచానికి ఒకసారి అన్వయించుకుంటే ప్రపంచంలోని మనుషులందరూ ఇలాగే ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఒకసారి మనము మనసు పెట్టి ఆలోచిస్తే క్రైస్తవ సమాజంలోనే కాదు, ప్రపంచాన్ని ఆలోచిస్తే ఇందులో ఈ లిస్టులో ఉన్న వాళ్ళందరూ మనకు కనిపిస్తారు, కనిపిస్తూ ఉన్నారు. సో దేవుడు ఏమంటున్నాడంటే మనుషులు ఇలాంటి ఉన్నారంట, అతిద్వేషులు, గర్వాంధులు, బింకములాడువారు, తల్లిదండ్రులకు అవిధేయులు, గర్వాంధులు, అజితేంద్రియులు, వీరందరూ ఎవరు అంటే మనుషులే. దేవుడు అంటున్నాడు మనుషులు ఇలా ఉన్నారు అని. మరి మనుషులుగా ఇలా ఉన్నారు అంటే మనము ఆ లిస్టులో ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నట్ట కాదు కదా. ఇలా ఉన్నారు, మీరు వీరికి విరోధులుగా అంటే వారిలో చేరని వారిగా ఉండాలనుకుంటున్నాడు దేవుడు.
అయ్యో తిమోతి, మనుషులంతా ఇలా ఉన్నారు సంఘంలో లేదా సమాజంలో, దేవుని నమ్ముకున్న మనము ఇలా ఉండకూడదు. దేవుని నమ్ముకున్న మనము ఈ లిస్టులో ఉన్న వారి ప్రకారంగా మనం నడవకూడదు, ప్రత్యేకంగా ఉండాలన్నాడు దేవుడు. మనం లోకంలో కలిసి ఉన్నప్పటికీ దేవుడు ఏమంటున్నాడంటే లోకంలో కలవక ప్రత్యేకముగా ఉండండి అంటున్నాడు. ప్రత్యేకంగా ఉండడం అంటే ఏంటి? ఈ స్వభావం కలిగి ఉండకూడదు మనము. ఈ స్వభావం కలిగి ఉండకూడదు అని అంటే ముందుగా తల్లిదండ్రులుగా లేదా కుటుంబ పెద్దలుగా మనకున్న బాధ్యత ఏంటంటే మనం ఎలా ఉండాలి, మన పిల్లలు ఎలా పెంచాలి. మనం ఎలా ఉంటే పిల్లలు ఎలా పెంచుతాం చెప్పండి? మనము దేవుని భక్తి కలిగి లేదా దేవుని నమ్ముకుంటూ దేవుని నిజంగా మనం ప్రేమించే వారం అయితే, దేవుని మనసు మనం తెలిసిన వారమే అయితే, ఒక నిజమైన భక్తి మార్గంలో ఉంటూ వాక్యానికి అనుగుణంగా మన జీవితాలను కట్టుకుంటూ, మన జీవితాలను కట్టుకోవడమే కాదు, మన పిల్లలు లేదా మన కుటుంబంలో ఉన్న వారి యొక్క జీవితాల్లో కూడా కట్టేవారిగా మనం ఉంటాం. అదే దేవుడు కోరుకుంటున్నాడు. అయ్యా తిమోతి, సంఘంలో ఇలా ఉన్నారు, అయితే వాళ్ళకు ఒకసారి చెప్పాలి. మేము ఏమని చెప్పాలి? మనుషులు ఇలా ఉన్నారు, మీరు అలా ఉండకూడదు అని. మనం ఎలా ఉంటే దేవునికి ఇష్టము, ఇలా అయితే ఉండకూడదు అంటే దేవునికి ఇంకా ఏదో కావాలి మన నుంచి. నిజమైన భక్తి దేవుడు కోరుకుంటున్నాడు. అలా కోరుకోవాలి అంటే ముందుగా మనము దేవుని వాక్యాన్ని మనము మనసులో ఉంచుకొని దేవుని వాక్యాన్ని మనం పాటిస్తూ దేవునిలో మన పిల్లలను పెంచాలి. సో ఈనాటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లిదండ్రులుగా మనము దేవుని గురించి తెలుసుకున్నాం, నిజంగా తెలుసుకున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ మనకు తెలియకపోవచ్చు, అయితే మనము ప్రతి వారము లేదా ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుకోవడం, ఆరాధనకు రావడం, వాక్యాన్ని పరిశీలించడం, చెప్పేవారి యొక్క మాటలను మనం గ్రహించడం, అలాగున్నవో లేదో మనం ఒకసారి బైబిల్ని చూసి నేర్చుకోవడం వల్ల మన జీవితాలు మారుతాయి, మన దశ మారుతుంది, మన దిశ మారుతుంది. అలాగే మన పిల్లల యొక్క జీవితాలను కూడా మనం మార్చేవారిగా ఉంటాం. అయితే దేవుడు అంటున్నాడు, మనిషి ఇలా ఉన్నారు కాబట్టి తల్లిదండ్రులుగా మీకు కొన్ని బాధ్యతలు ఇస్తున్నాను, మీరు బాధ్యతలు నెరవేర్చండి. తర్వాతి తరం అంటే ఏంటి? తర్వాత ముప్పై సంవత్సరాల తర్వాత నా కొడుకు, నా కూతురు, మన కుటుంబంలో ఉన్న పిల్లలు ఎలా ఉండాలనుకుంటున్నాడు అంటే నిజమైన దేవుని సేవ చేసేవారుగా, నిజమైన దేవుని ప్రేమను తెలిసిన వారిగా, రుచి చూచి ఎరిగిన వారిగా దేవుడు ఉండాలని కోరుకుంటున్నాడు మన కుటుంబంలో మన చిన్న పిల్లలను. నిజంగా అండి, ఒకసారి మరొకసారి వాక్యాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే ప్రతి మనుష్యుడు లేదా ఎలా ఉంటాడు అని అడిగితే ఇర్మియా గ్రంథము పదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో దేవుడు అంటున్నాడు. ఇర్మియా గ్రంథము పదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, ఇర్మియా గ్రంథము పదవ అధ్యాయము పద్నాలుగవ వచనము,
తెలివిలేని ప్రతి మనుష్యుడు
తెలివి లేని ప్రతి మనుష్యుడు పశుప్రాయుడు,
పశుప్రాయుడు, కోతకోయు
చాలండి. తెలివి లేని ప్రతి మనుష్యుడు పశుప్రాయుడు, అంటే పశువుతో సమానం అంటున్నాడు. తెలివి లేని ప్రతి మనుష్యుడునా ఓన్లీ క్రైస్తవులేనా? అందరూ. ఏ తెలివి లేదు వాళ్ళకు? తెలివి అందరికీ ఉంది. ప్రపంచంలో అందరికీ తెలివి ఉన్నట్టే కదా. తెలివి ఉంది కాబట్టి మంచిగా బ్రతుకుతున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, చక్కగా బట్టలు వేసుకుంటున్నాడు, ఇల్లు కట్టుకుంటున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు. అందరూ మనుషులే. అయితే వాళ్ళకి తెలివి ఉంది. ఏ తెలివి లేదని దేవుడు అంటున్నాడు అంటే ఇక్కడ దేవుని గూర్చిన జ్ఞానము. దేవుని గూర్చిన జ్ఞానం లేనివాడు ఎలా ఉంటాడంటే నిజంగా పశుప్రాయుడు, పశువుతో సమానం. పశువుకి ఏమి తెలియదు, సెన్స్ ఉండదు దాని పశువుకి. సెన్స్ అంటే ఏంటి? జ్ఞానం ఉండదు. అంటే పశువు ఎలా ప్రవర్తిస్తుంది? మనుషులుగా ప్రవర్తిస్తుందా? కాదు. మనిషి పశువుకు తేడా ఏంటి అంటే సెన్స్ ఆర్గాన్స్. సెన్స్ ఆర్గాన్స్ మనిషికి ఉంటాయి, పశువులకు ఉండవు. అంటే దేవుడు అంటున్నాడు అంటే మనుషులందరికీ తెలివి ఉంది, అయితే దేవుని గూర్చిన జ్ఞానం లేనప్పుడు వాళ్ళు పశువులుగా ప్రవర్తిస్తారు. అలా పశువుగా ప్రవర్తించలేదు అని అంటే దేవుని గూర్చి జ్ఞానం వాళ్ళలో ఉన్నది. ఆ జ్ఞానాన్ని వాళ్ళు ఏం చేసుకోవాలి? దాన్ని అలాగే ఎక్కువగా గొప్పగా దాన్ని తయారు చేసుకోవాలి మనసులో ఉన్నప్పుడు. ఆ దేవుని జ్ఞానం మనకు ఉంది, నిజంగా మనకు ఉంది. అయితే అది కొంచెంగా ఉండొచ్చు, కొంతమందికి కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. ఆ జ్ఞానాన్ని మనం జీవితంలో ఏం చేయాలి? ఎక్కువగా పెంపొందించుకోవాలి. నిజంగా దేవుని జ్ఞానం అందరికీ దేవుడు ఇచ్చాడండి బైబిల్ గ్రంథం ద్వారా. అయితే అందరూ పాటించడం లేదు. అలా పాటించాలని దేవుడు అంటున్నాడు. తెలివిలేని మనుషులు పశుప్రాయుడు అంటే మీరు దైవబలం కలిగి, దైవభక్తి కలిగి, దేవుని యొక్క జ్ఞానం కలిగి ఉన్నవారు ఖచ్చితంగా పశుప్రాయుడు అనే లిస్టులోకి రారు. పశుప్రాయుడు కాదు, వారు దేవుని యొక్క పిల్లలుగా ఎంచబడతారు. సంఘంలో ఉన్న మనము దేవుని పిల్లలము, పశుప్రాయులు కాదు మనము. ప్రపంచాన్ని చూడండి, ఎక్కువ జరిగే ఘోరాలు నేరాలు అన్నీ కూడాను క్రైస్తవ సమాజం కాకుండా మిగతా సమాజమే చేస్తూ ఉంది. ఇది నిజం. అక్కడెక్కడ ఉండొచ్చు క్రైస్తవ సమాజంలో చేసేవాళ్ళు. అయితే నిజానికి మనము ప్రపంచాను ప్రపంచాన్ని ఆలోచిస్తే తప్పు చేస్తున్న వాళ్ళు, మానభంగం చేస్తున్న వాళ్ళు, లేదా వేరే వేరే తప్పులు చేస్తున్న వాళ్ళు ఎవరు అంటే దేవుని భయము లేని వాళ్ళు. దేవుడంటే లేదు అన్న వాళ్ళు ఏం చేస్తారు? తప్పులే చేస్తారు. దేవుడు ఒకడు ఉన్నాడు, దేవుడు శిక్షిస్తాడు, మరణించిన తర్వాత ఒక రాజ్యం ఉంటుంది, అది పరలోక రాజ్యంకి వెళ్తే అలా దేవుడు ఉంటాడు, లేదా నరకం ఉంటుంది అని తెలిస్తే ఆ భయం కలిగిన వాడు తప్పు చేయడండి, భయపడతాడు దేవునికి, దేవుని మాటలకు భయపడతాడు. అలా భయపడిన వాడు ఎవడు అంటే పశువుగా ప్రవర్తిస్తాడు. పశువుగా ప్రవర్తించేవాడే తప్పులు చేసేవాడు. దేవుడు అంటున్నాడు మనుషులందరూ పశు పశుప్రాయులే, అయితే వాళ్ళకి తెలివి లేదు కాబట్టి అలా ఉన్నారు. తెలివి ఒక్కసారి వచ్చిన తర్వాత వారు మనిషిగా మారుతారు. మనిషిగా మారిన మనుషులు లేరా బైబిల్ గ్రంథంలో?
వాళ్ళ వాళ్ళ జీవిత కాలంలో ఎన్నో తప్పులు చేశారు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు మనకు. ఆ వ్యక్తులు వాళ్ళ జీవిత కాలంలో ఏదో తెలియక తప్పు చేస్తారు, తర్వాత సరిదిద్దుకొని దేవుని మార్గంలోకి వచ్చిన వారు ఉన్నారు. అయితే వారిని మనము ఒకసారి చెక్ చేసుకొని వాళ్ళ మనం బ్రతకాలి. చాలామంది ఉన్నారండి. మొదటిగా దేవుని రాజ్యాన్ని వెతకాలి, దేవుని యొక్క రాజ్యంలో మనం ఉండాలి. దేవుడు కోరుకుంటున్నది అదే. తర్వాత కొన్ని విషయాలు మనం ఒకసారి గమనిస్తే, బాలుడు ఎలా ఉండాలి అని దేవుడు అనుకుంటున్నాడు అంటే, బాలుడు నేటి బాలులే రేపటి పౌరులు అని అంటారు ఒక సామెత. అయితే దీన్ని ఒకసారి బైబిల్కి అన్వయిస్తే, నేటి బాలులు దేవుని భయము కలిగితే కలిగి ఉంటే ఆ బాలురే రేపటి పౌరులు అవుతారు, కుటుంబ వ్యవస్థలోకి వెళ్తారు, పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు కంటారు. ఆ తర్వాత తరంలో కూడా వారు ఏం చేస్తారంటే దేవుని భయంలో భక్తిలో పిల్లలను పెంచుతారు. అది అండి విషయం. ఇది ఎక్కడ అన్వయించుకోవాలి అంటే బైబిల్ గ్రంథానికి ఒకసారి అన్వయించుకుంటే క్రైస్తవ సమాజంలో మనము మన పిల్లలను ఎలా పెంచాలని దేవుడు అనుకుంటున్నాడు అంటే, దైవ బల భయము కలిగి మన పిల్లలను ఒకసారి పెంచితే తర్వాతి తరంలో మన పిల్లలకు మనము నిజంగా దేవుని యొక్క రాజ్యాన్ని ఇక్కడే వాళ్ళకు రుచి చూస్తారు సంఘంలో ఉన్న వాళ్ళు. సామెత గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఆరో వచనంలో అంటున్నాడు దేవుడు, బాలుడు నడవలసిన త్రోవను వారికి చూపించుడి, పెద్దవాడైనప్పుడు దాని నుండి వాడు తొలగిపోడు. అంటే బాలుడుగా ఉన్నప్పుడే ఏం చూపించాలంట? త్రోవ. మనం స్కూల్కి పంపిస్తాం, మనం మామూలుగా నా కొడుకుడు స్కూల్కి వెళ్తాడు. మన పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక దారి తెలుసు వాళ్ళకు, ఎలా వెళ్ళాలి ఎలా రావాలి, మనమే డ్రాప్ చేయొచ్చు, పిల్లలే వెళ్ళొచ్చు. అంటే స్కూల్కి వెళ్ళే దారి తెలుసు, లేదా అంగడికి వెళ్ళే దారి తెలుసు, చర్చికి కూడా వస్తాం, చర్చికి వచ్చి వచ్చి వెళ్ళే దారి తెలుసు, అన్నీ తెలుసు. అయితే నడవలసిన త్రోవ ఏ త్రోవ? పరలోక రాజ్యం అనే త్రోవ. ఆ పరలోక రాజ్యానికి వెళ్ళే త్రోవ మన పిల్లలకు చిన్నప్పటి నుంచి నేర్పించాలి. పెద్దవాడై పెరుగుతూ ఉన్నప్పుడు, యవనస్త యవ్వనంలో ఉన్నప్పుడు ఆలోచిస్తాడు, ఏది మంచి ఏది చెడు, ఎలా ఉండాలని నా తల్లిదండ్రులు కోరుకుంటున్నాడు, ఎలా ఉండాలని నా దేవుడు కోరుకుంటున్నాడు అని ఆలోచిస్తారు. అలా ఆలోచించిన పిల్లలు తెలిసి తెలియక ఏదైనా ఒక దారిలో వెళుతున్నా దేవుడు గద్దిస్తాడు. మనలో ఆత్మ ఆషమాషి ఆత్మ కాదు కదా, దేవుడు మనకు అనుగ్రహించిన ఆత్మ మనల్ని గద్దిస్తుంది. ఏమని గద్దిస్తుంది? బాలునికి నడవలసిన త్రోవ చూపిస్తే వారి ముందు ఏదైనా తప్పు ఒకవేళ చేసే అవకాశం ఉన్నా వారు ఆలోచిస్తారు. ఆలోచించి, అరే దేవుడు ఇలా కోరుకోలేదు కదా నా నుంచి, దేవుడు నాకు ఇలా చెప్పలేదు కదా, నా తల్లిదండ్రులు ఇలా నాకు నేర్పించలేదు కదా అని ఒక్కసారి వాళ్ళు ఆలోచించి నడవలసిన త్రోవలో వాళ్ళు ఉంటారు, వెనుకు తిరుగుతారు. ఎంతమంది భక్తులు లేరండి దేవుని రాజ్యం కోసం ఎదురు చూసిన వాళ్ళు, తప్పు చేయకుండా జీవితాంతం ఉన్నవారు. ఒక సమూయేలు ప్రవక్తను చూస్తే బాలుడైనప్పటి నుంచి చనిపోయేంత వరకు ఏ తప్పు చేయకుండా ఎదిగిన ఒక మనుషుడు ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. అయితే మన పిల్లల్ని మనము బాలుడుగా ఉన్నప్పుడే ఒక మంచి మార్గంలో నేర్పించాలి, ఒక మంచి మార్గాన్ని చూపించాలి. ఆ యొక్క దేవుని మాటలను సక్రమంగా క్రమక్రమంగా స- సమాజంలో అంటే ఈ యొక్క చర్చిలో కానీ, మన ఇంట్లో కానీ, మన ద్వారా కానీ, మన ప్రవర్తన ద్వారా కానీ వాళ్ళకు నేర్పించే తల్లిదండ్రులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే దేవుడు కుటుంబ వ్యవస్థ ఇచ్చాడు. కుటుంబ వ్యవస్థ చాలా గొప్పదండి. ఆదము హవ్వల నుంచి ఇప్పటిదాకా కుటుంబ వ్యవస్థ ఎందుకు గొప్పది అంటే, కుటుంబము దేశానికి పునాది అంటాడు కొంతమంది. కొంతమంది ఏమంటారంటే కుటుంబము దేశ నిర్మాణానికి పునాది అంట. దేశ నిర్మాణానికే కాదండి, పరలోక నిర్మాణానికి కూడా పునాది అని చెప్తాను నేనైతే. దేనికి పునాది? పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఒక పునాది. పిల్లలు మన మాట వింటారు, ఎందుకంటే మనం పెంచి పోషించేది మనమే కదా మన పిల్లల్ని. మన పిల్లలు మన మాట విన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు గొప్పగా ఎదుగుతారు, సమాజంలో ఎదుగుతుంటారు, సమాజంలో వస్తున్నప్పుడు వెళ్తుంటారు. పలానా వ్యక్తి తల్లిదండ్రులు చూడండి, ఆ పిల్లలు ఎంత బాగా పెంచారు. ఆ పిల్లలు చూడగానే నిజంగా దేవుని ప్రేమ వాళ్ళలో ఉంటుంది, దేవుని ప్రేమ వాళ్ళలో ఉంది, దేవుని ప్రేమ వాళ్ళు కలిగి ఉన్నారు. నిజంగా దేవుడు నమ్ముకున్న వాళ్ళు ఎలా ఉంటారా అన్న విషయాలు వాళ్ళు చూసి అర్థమవుతాయి. నిజంగానండి ఇదంతా మనకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఒకసారి మనము మనస్ఫూర్తిగా ఆలోచిస్తే మనము మన పిల్లల్ని దేవుని మార్గంలో పెంచాలి. దేవుని మార్గంలో పెంచే క్రమంలో మన పిల్లల్ని అరచొచ్చు, కొట్టచ్చు, తిట్టచ్చు, తప్పు కాదండి. బైబిల్ గ్రంథం చెప్తుంది, బెత్తం వాడిన వాడు దేవునికి విరోధి అంటుంది. మనం బెత్తం వాడాలి. బెత్తం వాడడం అంటే ఏంటి? అవకాశం వస్తే ఒక దెబ్బ కొట్టైనా మన పిల్లల్ని మార్చుకోవాలి, మంచి నడవడికలో పెంచాలి. దేవుడు కోరుకుంటున్నదే. మనం ఒక వేట కొడితే దేవుడు ఒక వేట కొట్టడం వల్ల పిల్లలేం చనిపోరు కదండి. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఏం చెప్తుంది తెలుసా? మీరు బెత్తం వాడడం వల్ల కుమారుడు కుమార్తె ఏం చనిపోరు, వాళ్ళు మారడానికి అవకాశం వస్తుంది, వాళ్ళు మారుతారు. అయితే దేవుని గ్రంథం చెప్తుంది ఏంటి అంటే, బాలుడుగా ఉన్నప్పుడు మనము మన పిల్లల్ని సక్రమంగా పెంచగలిగితే నిజంగా దేవుడు సంతోషిస్తాడు, మన పట్ల సంతోషిస్తాడు. మనకు అన్నీ ఉన్నాయండి ఈ లోకంలో, అందరికీ ఇల్లు ఉన్నాయి, ఉద్యోగం ఉంది, అది ప్రైవేట్ ఉద్యోగమైనా గవర్నమెంట్ ఉద్యోగమైనా, మంచిగా మన బట్టలు వేసుకొని తిరుగుతున్నాం, మంచి జ్ఞానం ఉంది, మంచిగా ఆలోచనలు ఉన్నాయి, డబ్బు ఉంది, పరపతి ఉంది. అయితే మనలో ఉన్నటువంటి ఆ దేవుని భయము మన పిల్లలకు కూడా మనము ఇంపార్టింగ్ చేయాలి, బోధించాలి. మనము అలా బోధించే వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిజంగానండి బైబిల్ గ్రంథం చదువుతూ ఉన్నప్పుడు, కొన్ని వాక్యాలు చదువుతున్నప్పుడు, కొంతమంది మన ముందున్న వాళ్ళు గొప్పవాళ్ళు లేదా మంచి సేవకులు, మంచి బోధకులు మనం చెప్తున్నప్పుడు కొన్ని విషయాలు మన మనసుకు హత్తుకుంటాయి. నిజంగా దేవుడు నా కోసం ఈ మంచి విషయాలు రాయించాడా? పిల్లల కోసం ఇలాంటి మంచి విషయాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయా? తల్లిదండ్రులు ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడా? తల్లిదండ్రులు ఇలా ఉంటే పిల్లలు అలా పెరుగుతారా అనే విషయాలు చదువుతూ ఉన్నప్పుడు నిజంగా మన కోసం ఎంత గొప్పగా ఆలోచించాడంటే దేవుడు. అన్నీ మనకు అను మనకి అనుగ్రహించాడు కదండి. అన్నీ అనుభవిస్తున్న మనము మనం సంతోషంగా ఉన్నాం, ఏ లోటు లేదు. అయితే పిల్లల గురించి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ముందున్న కాలం చాలా చెడ్డ కాలం. ఫిఫ్త్ జనరేషన్లో ఉన్నాం నెట్లో మనము. ఎలా ఉంటారంటే పిల్లలు జనరల్గా కంప్యూటర్ జనరేషన్లో త్రీ జనరేషన్ ఉంటాయి, ఆల్ఫా, బీటా, గామా అంటాం. ఆల్ఫా జనరేషన్ అయిపోయింది అంటారు సైంటిస్టులు.
తర్వాత ఇప్పుడు బీటా, తర్వాత గామా, ఆల్ఫా బీటా గామా అంటే నెక్స్ట్ జనరేషన్ గామా జనరేషన్. పిల్లలు ఎలా ఉంటారంటే తల్లిదండ్రులు ఏది చెప్పినా కానీ కొంతమంది వింటారు, కొంతమంది వినరు, కొంతమంది దానికి కట్టుబడి ఉంటారు, కొంతమంది కట్టుబడి ఉండరు. ఫాస్ట్ జనరేషన్ అంటాం. ప్రజెంట్ జనరేషన్ చూడండి, వారు సొంతంగా ఎదగాలనుకుంటున్నారు. వాళ్ళకి కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి, రాజ్యాంగం తెలుసు, స్వేచ్ఛ ఉంది అంటారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత నా ఇష్టం అంటున్నారు. ఎంతమంది పిల్లలు లేరండి, నా ఇష్టానుసారం బ్రతుకుతాను అంటున్నారు. పద్దెనిమిది ఏళ్ళ తర్వాత మీరు ఇష్టానుసారంగా బయటికి వెళ్ళొచ్చు, మీకు స్వేచ్ఛ ఉంది, నచ్చినట్టు ఉండొచ్చు, నచ్చిన వారిని పెళ్లి చేసుకోవచ్చు, నచ్చినట్టు మీరు చదవచ్చు, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పోషించాలి. ఇవన్నీ చట్టాలండి, నేటి చట్టాలు. ప్రపంచ చట్టాలు ఎలా ఉన్నాయంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత స్వేచ్ఛ అనేది ఇచ్చింది మనిషికి. ఎలాంటి స్వేచ్ఛ ఇచ్చింది? ఉద్యోగం చేసుకునే స్వేచ్ఛ, బాగా బ్రతికే స్వేచ్ఛ కాదండి, చెడిపోయే స్వేచ్ఛ ఇచ్చింది. అది వాళ్ళకి ఎలా అర్థమవుతుందండి? ఆ స్వేచ్ఛ ఎలా ఎలా వినియోగించుకోవాలని తల్లిదండ్రులుగా మనం నేర్పించాలి. వాళ్ళకి తెలీదు. స్వేచ్ఛ ఇవ్వడము చాలా ఇంపార్టెంటే, స్వేచ్ఛని స్వీకరించడము పిల్లలకు తెలియదు. ఆ స్వేచ్ఛ దేవుడు మనకు ఇచ్చాడు, మనకు చాలా స్వేచ్ఛ ఇచ్చాడు దేవుడు. పిల్లల్ని బాగా పెంచమంటున్నాడు, దైవభయంతో పెంచమంటున్నాడు. ఆ స్వేచ్ఛని పిల్లలు సద్వినియోగం చేసుకునేలాగా ఉండాలి. ఎన్ని ఎన్ని న్యూస్ చూస్తున్నాం మనము, తల్లిదండ్రులకు విధేయులుగా ఉన్నారా చాలామంది? నైంటీ నైన్ పర్సెంట్ సమాజం ఎలా ఉంది అంటే అవిధేయులే ఉన్నారు. ఫోన్ కొనించలేదని తల్లిదండ్రులు కొట్టిన వాళ్ళు, ఫోన్ ఇవ్వలేదని తండ్రిని కొట్టిన కొట్టి చంపిన పిల్లలు. సెల్ ఫోన్ కోసం అండి, జస్ట్ ఆఫ్టర్ ఆల్ అది. అంటే సెల్ ఫోన్ ఇవ్వడము మంచిదా చెడ్డదా అంటే మంచిదే అవ్వచ్చు. అయితే దానికోసమే తల్లిదండ్రులు కొట్టే పిల్లలుగా ఎదుగుతున్నారు అంటే ఆలోచించండి ఒకసారి సమాజం ఎలా పోతుందో. అంటే తప్పు ఎవరిని చెప్పగలము? ఎవరిని ఏమనలేం మనము. అయితే ఆ లిస్టులో మన పిల్లలు ఉండకూడదు అంటే తల్లిదండ్రులుగా మనం ఏం చేయాలి అంటే మన పిల్లలను దేవుని భయంలో పెంచాలి, దేవుని కోసం పెంచాలి. దేవుని ఆజ్ఞలు వాళ్ళలో మనము చిన్నప్పటి నుంచే, చిన్నటి నుండే వాళ్ళలో నాటాలి. ద్వితీయోపదేశకాండం ఆరు ఆరులో అంటాడు దేవుడు. ఏమంటాడు అంటే ఆజ్ఞలు హృదయంలో ఉండాలి. ఆజ్ఞలు ఎక్కడ ఉండాలంట? హృదయంలో. ఏం ఆజ్ఞలు? పది ఆజ్ఞలు అవన్నీ చెప్పడానికి కాదు. ఆజ్ఞలు చెప్పడానికి రాకపోయినా పర్లేదు, కానీ ఆజ్ఞలు పాటించే బిడ్డలుగా మన పిల్లలు ఉండాలి. వాక్యం చెప్పడం ఇంపార్టెంట్ కాదు, వాక్యాన్ని మన జీవితాన్ని అన్వయించుకోవడం చాలా ఇంపార్టెంట్. వాక్యం చదవడం ఇంపార్టెంట్ కాదు. ఈరోజు నేను నాలుగు విషయాలు గొప్పగా చెప్పొచ్చు. నా జీవితం ఎలా ఉంటుందో నాకు తెలుసు, దేవునికి తెలుసు. మన జీవితాలు ఇతరులకు కాదు తెలియాల్సింది, దేవునికి తెలియాలి. దేవునికి ఒక ప్రతి మనిషిని పైన ఒక ఆలోచన ఉంటుంది. ఇక్కడున్న మన మనందరి విషయాలు దేవునికి తెలుసు. మనం ఎలాంటి వారము, మన హృదయాలు ఎలాంటివి, మన ఆలోచన ఎలాంటివి, మన తలంపులు ఎలాంటివి దేవునికి తెలుసు. మనం ఒకవేళ నటించవచ్చు, నేను నటించవచ్చు వాక్యం చెప్తూ, కానీ దేవుడు ఉన్నాడు, దేవుడు నన్ను చూస్తూ ఉంటాడు. వాక్యం చెప్పే నేను వాక్య ప్రకారం నేను నడుచుకోకుంటే దేవుడు నన్ను శిక్షిస్తాడు. నన్నే కాదు, వాక్యం విన్న మనలు మనలను వాక్యం విని దానికి దూరంగా మనం ఒకవేళ మన పిల్లల్ని ఒకవేళ పెంచుతున్నామో లేదో ఒకసారి ఆలోచిద్దామండి.
చదివించాలి, బాగా చదివించాలి. లోక జ్ఞానం ఇంపార్టెంటే, ఉద్యోగం చేయాలి, బాగా వాళ్ళు కూడా నలుగురితో పాటుగా బాగా బ్రతకాలి. అలా బ్రతికే క్రమంలో దేవుని గొప్ప చేసే పిల్లలుగా మన పిల్లలు ఉండాలి. దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క మనసును తెలుసుకున్న పిల్లలు నిజంగా బాగా బ్రతుకుతారండి. ఎంతోమంది మనకు మన కంటి ముందు కనిపిస్తూ ఉంటారు. కొంతమంది పిల్లలు ఎంత చక్కగా నడుస్తూ పోతూ ఉంటారండి. మన సమాజంలో కాదు, ఇతర సమాజంలో ఉన్న పిల్లలు కూడా చాలామంది బాగా భక్తిగా పెంచుతున్నారు వాళ్ళు. కారణం ఏంటి అంటే తెలుసో తెలియకో వాళ్ళు మంచి విషయాలు నేర్పిస్తున్నారు. నిజానికి మనమే కొంతమంది మంచి విషయాలు చెప్పట్లేదో అనిపిస్తుంది. అది తప్పండి. ఎందుకంటే దేవుడు మనకు ఒక కుటుంబంగా ఇచ్చిన తర్వాత మన బాధ్యత మనం చచ్చేంత వరకు మన పిల్లల్ని పరలోకాని రాజ్యానికి చేర్చే తల్లిదండ్రులుగానే మనం ఉండాలి. వేరే ఏమీ లేదండి. మనం ఏది పని చేసినా డబ్బు వస్తుంది. ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ఏదో ఏది చేసినా మనకు అనుదిన ఆహారం దేవుడు దయచేస్తూ ఉన్నాడు. అయితే మన పిల్లలు మనకు భవిష్యత్తు, మన కొడుకు లేదా నా కూతురు, నా కుటుంబానికి నెక్స్ట్ జనరేషన్లో ఏంటి వాళ్ళు ఇంజిన్స్ అంటారు. వాళ్ళు కుటుంబాన్ని నడిపించే నాయకులు వాళ్ళే. ఆ నాయకులు మనం ఎలా తయారు చేయాలి? దేవుని కోసం తయారు చేయాలి. ఈరోజు ఉంటాం, రేపు పోతాం. ఎప్పుడు ఎప్పుడు ఎవరు చనిపోతారో తెలియదు. చనిపోయిన తర్వాత పరలోక రాజ్యానికి చేరే ఆ మార్గమే బైబిల్ గ్రంథం. ఎన్ని ఏ వాక్యాలు చదివినా లాస్ట్గా చివరిగా వచ్చేటువంటి ఎయిమ్ ఏంటి అంటే పరలోక రాజ్యం. తల్లిదండ్రులకు చెప్పినా, చిన్నపిల్లలకు చెప్పినా, బోధలకు చెప్పినా, విశ్వాసులకు చెప్పినా, అంత వాక్యం అంతా విన్న తర్వాత మనం ఏం నేర్చుకోవాలి అంటే, ఒకరోజు ఉంది, మరణిస్తాం, అది ఎప్పుడో తెలియదు. మరణించిన తర్వాత పరలోక రాజ్యంలో ఉంటామా లేదా, రాకడ వస్తుంది, ఆ ఆ సమయంలో ఎత్తబడతామా లేదా. దేవుని మనసు తెలుసుకున్న మనము ప్రతి నిమిషం మన జీవితాన్ని మనం చెక్ చేసుకుంటాం. ఇది అంత ఆషామాషి కాదండి. మనం అనుకుంటాము వాక్యం చదువుకున్నది మాత్రం పరలోక రాజ్యం వెళ్ళాం. ఒక ఆదివారం మనం వచ్చిన తర్వాత పరలోక రాజ్యం వెళ్ళాం. పరలోక రాజ్యము ఇరుకు మార్గం, అది విశాల మార్గం కాదు. మనము మనకు తెలియకుండా విశాల మార్గంలో ఉండి పరలోక మార్గంలో ఉన్నామేమో అన్న భ్రమంలో మనం ఉండొచ్చు. క్రైస్తవులే ఎన్ని బోధలు, ఎన్ని దుర్బోధలు, ఎన్ని ఆలోచనలు, సక్రమంగా లేరు, సక్రమంగా లేవు బోధలు కూడా. ఒక మంచి బోధకు మనం కట్టుబడి ఉన్నాం. ఆ మంచి బోధ ఇదే అని మనం తెలుసు. ఆ బోధలో మనము నిలవాలి, అపోస్తుల బోధలో మనం నిలవాలి. పౌలు గారు చెప్తారు, చాలా గొప్ప విషయాలు చెప్తూ ఉంటాడు. సంఘానికి, తల్లిదండ్రులకు, పిల్లలకు, పెద్దలకు, విశ్వాసులకు ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, అంత గొప్ప మాటలు వింటున్నాం మనము. పౌలు గారు అంత ఈజీ పర్సన్, ఆషామాషి పర్సన్ కాదండి. యాక్చువల్గా బైబిల్లో మనము తెలియని విషయాలు ఏంటంటే, పౌలు గారు ధర్మశాస్త్రోపదేశకుడు, అంటే ధర్మశాస్త్రం మొత్తం తెలిసిన వ్యక్తి. నాకు బైబిల్ అంతా తెలియదు, మనకు కూడా బైబిల్ అంతా తెలియదు. ఈ బైబిల్ గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తి పౌలు గారు. అంటే ఇంకా పూర్తి కాకముందే దేవుడు ఎలాంటి వాడో తెలుసుకున్నాడు. తర్వాత అంటే హింసించక ముందే ధర్మశాస్త్రం అంతా తెలుసు. ధర్మశాస్త్రం యేసుక్రీస్తు లేడా? దేవుడు లేడా? ఆజ్ఞలు లేవా? ఎలా బ్రతకాలో లేవా? అవన్నీ తెలిసిన వ్యక్తి. అన్ని తెలిసిన వ్యక్తి క్రైస్తవులు నమ్ముకున్న వారిని దూషించి హింసించిన వ్యక్తి ఒక్కసారి క్రైస్తవునిగా మారిన తర్వాత అతని బ్రతుకు చూద్దాం ఒకసారి. అతని బోధలు ఎలా ఉంటాయంటే, పేతురు గారు అంటారు, పేతురు ఒకసారి మాట్లాడుతూ మాట్లాడుతూ పౌలు గారు చెప్పే విషయాలు కొంతమందికి అర్థం కావు అంటాడు, చదువుకున్న వాళ్ళకు కూడా అర్థం కావు అంటాడు. ఎందుకు అర్థం కావు అంటే వాటిని అర్థం చేసుకునే శక్తి మనకు లేదు. శక్తి అంటే ఏంటి? ఆ జ్ఞానం కావాలి. అంత అంత ఈజీగా రాదు. అంటే దీనికి చదువు కావాలి, లేదా జ్ఞానం కావాలి, మంచి ప్రవర్తన కావాలి, మంచి ఆలోచనలు కావాలి. ఒక్కొక్కరికి ఒక క్రైటీరియా. బాగా చదువుకున్న వాళ్ళకి కొన్ని అర్థమవుతాయి, మంచి మనసు ఉన్న వాళ్ళకి కొన్ని అర్థమవుతాయి, దేవుని జ్ఞానం ఉన్న వాళ్ళకి కొన్ని అర్థమవుతాయి, దేవుని వాక్యానికి వాళ్ళ జీవితాలు కట్టబడిన వాళ్ళకి కొన్ని అర్థమవుతాయి. ఎందుకంటే ప్రపంచంలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువులేని వాళ్ళు ఉన్నారు, అందరూ దేవుని భక్తులే. అయితే వారి వారి తలాంతులను బట్టి వారికి జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం బట్టి మనం ఇవి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యము అందరికి ఒకేసారి రాలేదు, మనకు కూడా ఒకసారి రాలేదు. సో మనకు వచ్చిన తర్వాత దేవుని వాక్యాన్ని మనం హృదయంలో పెట్టుకొని దేవుని వాక్యం ప్రకారం మన జీవితాలను కట్టుకోవాలి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక వారం కాదు, నెల కాదు, జీవితము అంతం వరకు, మరణం వరకు, మరణం వరకు నమ్మకంగా ఉండండి, మీకు జీవ కిరీటం ఇస్తానన్నాడు దేవుడు. మరణం వరకు అంటే ఏంటి? రేపు చనిపోతామా, వన్ వీక్ తర్వాత, ఎప్పుడో తెలియదు. అంటే మరణం మన ముందు ఉన్నప్పుడు మన జీవితం ఏ మా ఏ పాటిది, మన జీవితం ఎలా ఉన్నది, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి మనకు తెలుసు కదండి. ఒక్కసారి మనకు ఆలోచిస్తే మనం మరణం ముందు ఉన్నప్పుడు మనకు ఆలోచన వస్తుంది. భయపడతారు అందరూ మరణానికి. ఎందుకో తెలుసా? జీవితం సరిగ్గా ఉండదు. జీవితం సరిగ్గా ఉన్న లేని వాళ్ళు మరణానికి భయపడతారు. కొంతమంది, చాలామంది భక్తులు మరణం గురించి కానీ, లేదా బోధిస్తున్నప్పుడు కానీ, రీసెంట్గా చనిపోయిన కొంతమంది భక్తులు ఉన్నారు. I mean మంచి మంచిగా సేవ చేసిన వాళ్ళు, వాళ్ళ మాటలు గమనిస్తే మరణం ఎంత గొప్పదో వాళ్ళు తెలుస్తుంది మనకు. మరణం చాలా గొప్పదండి. కొంతమంది టీవీ షో టీవీ షోల్లో కూడా కొంతమంది ఏదో మామూలుగా యాంకర్స్ అడుగుతున్నప్పుడు, మొన్న రీసెంట్గా ఒక రీల్ చూశాను. సినిమా యాక్టరే అతను, కమేడియన్గా చేస్తూ ఉంటాడు. అతను అడుగుతాడు, దేవుడు ఒకవేళ ప్రత్యక్షమై నువ్వు ఏం కోరుకుంటావు అంటే మరణం అన్నాడు అతను. అంటే అంత ఈజీనా మరణాన్ని కోరుకోవడం? ఒకవేళ దేవుడు కనిపిస్తే నాకు మరణం రావాలి అని కోరుకోవడం అంత ఈజీనా? కాదు కదా. అతను నిజంగా క్రైస్తవుడు అంటే కాదు. క్రైస్తవుడు కానివాడే మరణం గురించి అంత గొప్పగా ఆలోచిస్తున్నాడు. అంటే మరణం ఎందుకు గొప్పది అంటే, ఈ లోకం ఎలాంటి మంచిదా? ఈ లోకం అని దేవుడు చెప్తున్నాడా? ఈ లోకం మంచిదని చెప్తుందా దేవుడు? ఈ లోకం శాశ్వతం అని చెప్పినాడా దేవుడు? బైబిల్ గ్రంథం ఎవరు చెప్పలేదండి. ఏ యొక్క సమాజము, క్రైస్తవ సమాజం కానీ, హైందవ సమాజం కానీ, ఇస్లామిక్ సమాజం కానీ ఎవరు చెప్పలేదు ఈ లోకం మనకు శాశ్వతమని.
అయితే శాశ్వతం కాని ఈ లోకంలో ఉన్న మనము శాశ్వతమైన లోకానికి వెళ్ళాలంటే మరణమే దారి, వేరే దారి లేదు కదండి. మరణించిన తర్వాతే వెళ్ళగలం. ఒక మనిషి నిజంగా మరణాన్ని కోరుకుంటున్నాడు అంటే భక్తిపరుడే కోరుకుంటాడు, దేవుని చేరుకునే మార్గంలో ఉన్నవాడే కోరుకుంటాడు. మిగతా వాళ్ళు భయపడతారు, భయపడతారండి. బైబిల్లో ఉన్న వాక్యం యొక్క ముఖ్య ఉద్దేశం చాలామందికి చాలా రకాలుగా అన్ని పాట, ఏ పాఠమైనా పాఠం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశము మనిషి మారాలి, మనసు మారాలి, పరలోక రాజ్యం చేరాలి, ఇంతేనండి, ఏమీ లేదు. మన జీవితంలో మన యొక్క ప్రవర్తన మనము లేదా మన ఆలోచనలు ఒకవేళ అటు ఇటు వెళుతూ ఉండొచ్చు, సర్దిద్దుకోవాలి. సర్దిద్దుకోవడానికి సమాజము, సర్దిద్దుకోవడానికి బోధలు, సర్దిద్దుకోవడానికి చర్చ్, పాస్టర్ గారు, అందరూ వాక్యోపదేశకులు, మన కుటుంబంలో ఉన్న పెద్దలు ఎప్పటికప్పుడు మన జీవితాలను సర్దిద్దుకోవాలి, మన జీవితాలను కట్టుకోవాలి. మన పిల్లలను కూడా పరలోక రాజ్యాన్ని చేర్చడానికి మనము ఒక మంచి మార్గాన్ని ఏర్పరచుకున్నాం. ఆ మార్గంలో ఉందాం, ఆ మార్గంలో నడుద్దాం, మన పిల్లల్ని నడిచేలా చేద్దాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.